సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి యాక్టివేట్.
నమస్కారం, పరిగి న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
పిఎస్ఎస్ ఆధ్వర్యంలో యువతకు అవగాహన, ప్రజాస్వామ్యం, ఓటు హక్కు ప్రాముఖ్యత. కదిరి పట్టణం మార్కెట్ వద్ద ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. తలుపుల మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న కందికుంట వెంకట ప్రసాద్. బీజేపీ అభ్యర్థి నాగేంద్ర ప్రసాద్ ఎన్నికల ప్రచారం, కమలం గుర్తుకు ఓటు వేయాలంటూ వినతి.
కదిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వండని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సిద్ధారెడ్డి ప్రజలను కోరారు. కదిరి పట్టణంలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వార్డులలో తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కదిరి నియోజకవర్గంలోని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని, అవ్వాతాతలకు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పెన్షన్ పొందే వయసు అరవై ఏళ్లకే తగ్గిస్తామన్నారు. ఐదు సంవత్సరాల క్రితం కదిరికి వచ్చి స్వయాన ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను ఇంతవరకు నెరవేర్చలేదన్నారు. నీతికి అవినీతికి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న ఎన్నికలని అన్నారు. ఈ నెల పదకొండవ తేదీన జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ప్రచారంలో వైసీపీ పట్టణ అధ్యక్షుడు భావుద్దీన్, మైనార్టీ నాయకులు కంకర ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
జై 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 తుమ్మి జర్రా ఇది బాజు కాదు.
జగన్ ఫ్యాన్ కో జగన్ కో డాలమ్మా. మరో మూడు రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈరోజు కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణ అభివృద్ధి కోసం మనందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఐదు సంవత్సరాలుగా కదిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ఏం చేశారో మనందరం కూడా చూసినాం. పూర్తిగా ఏమాత్రం అభివృద్ధి గురించి ఆలోచించని నాయకత్వం అవినీతిలో కూరుకుపోయి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా తమ ఆధిపత్యం కోసం, తమ ఆదాయం కోసం, అవినీతి సొమ్ము కోసం పాకులాడిన పరిస్థితి తప్పితే ఈరోజు కదిరి పట్టణంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేసింది లేదు. రింగు రోడ్డు ఎప్పుడో ఐదు సంవత్సరాల కిందట ప్రామిస్ చేసినటువంటి రింగు రోడ్డు స్వయంగా ముఖ్యమంత్రి ప్రామిస్ చేసిపోతే ఈ రోజు వరకు కూడా కనీసం ఒక ఇటుకరాయేసిన పరిస్థితి లేదు. భూగర్భ డ్రైనేజ్ గురించి ఊసే లేదు. ఎక్కడ చూసినా కూడా ఈరోజు కదిరి పట్టణంలో ముఖ్యంగా మైనార్టీ వార్డ్స్లో చూస్తూ ఉంటే దుర్గంధం, ఎక్కడ చూసినా కూడా చెత్త, డ్రైనేజీలన్నీ కూరుకుపోయి మున్సిపాలిటీ అసలు ఉందా అన్నట్లుగా ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ పరిపాలన నడుస్తూ ఉంది. పేదలకి ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా, ఒక్క ఇల్లు పట్ ఇంటి పట్టా కూడా పేదలకి ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన పరిస్థితి లేదు ఈ ప్రభుత్వానికి. ఏ ఒక్క పేదవానికి కూడా ఇల్లు కట్టించిన పరిస్థితి లేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి పార్టీకి ఈరోజు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక మంచి మేనిఫెస్టో, ప్రతి పేదవాడి ముఖంలో కూడా చిరునవ్వులు పూయించే మేనిఫెస్టో సిద్ధమైంది. రైతులకు రైతు భరోసా కార్యక్రమం అయితేనేమి, మహిళలకు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం ద్వారా ప్రతి చిన్న పిల్లవాడి నుంచి చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి పేదవాడికి కూడా వైద్యానికి కావాల్సినటువంటి పూర్తిగా ప్రభుత్వ సహాయం అందించే కార్యక్రమాలన్నీ కూడా మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరోవైపు ఈరోజు ముఖ్యంగా పేద పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు అందరికీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా మేలు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. మైనారిటీలకు ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా గుండెల్లో పెట్టుకున్నారో అదేవిధంగా మరింత ముందుకేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి కావలసినటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈరోజు మేనిఫెస్టోలో పొందుపరచడమే కాదు, రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో నలుగురిని ఈరోజు మైనారిటీలను అసెంబ్లీకి పంపే కార్యక్రమం చేస్తూ ఉంటే, మరోవైపు చంద్రబాబు నాయుడు కేవలం ఒకే ఒక్క సీట్, అది కూడా డిపాజిట్ దక్కని చోట సీట్ ఇచ్చి గత నాలుగున్నర సంవత్సరాలు మైనారిటీలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కూడా లేకుండా చేసి ఈరోజు మళ్ళీ మీరు ఏం ముఖం పెట్టుకొని మైనారిటీలను ఓట్లు అడుగుతారు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎప్పటికీ కూడా ఎల్లవేళలా మైనారిటీలు గుండెల్లో పెట్టుకునే party Y S R Congress party, Jaganmohan Reddy గారే. మరి రాబోయే మంత్రివర్గంలో మొట్టమొదట ప్రమాణ స్వీకారంలోనే మంత్రివర్గంలో మైనారిటీ మంత్రి ఉంటారు అని చెప్పి కూడా మేమందరం కూడా తెలియజేస్తాము. ఒక్క ఒక్క అవకాశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీకు తోడు నీడుగా ఉంటానని, మీకు సేవ చేసే భాగ్యం ఐదు సంవత్సరాల పాటు మీకు సేవ చేసే భాగ్యం కలిగించాలని చెప్పి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా గోరంట్ల మాధవ్ గారిని, కదిరి శాసనసభ అభ్యర్థిగా నాకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్.